అల్లూరి వంశము ఆతిథ్యమిచ్చిన అపర సారస్వతి ఆలయము. దేహముండే వరకు దేశభక్తిని నిల్పు గురుబోధ చేసే నికేతనము.
PRAGNYA MEDIA ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రత్యేకంగా ఒక ముఖ్య అతిథి మన దగ్గర ఉన్నారు, babusri గారు. వీరు అల్లూరి సాంస్కృతిక కేంద్రం నర్సాపురం సంస్థకి నిర్వాహకులుగాను, అలాగే ఆంధ్ర సారస్వత పరిషత్ అర్జీకి రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో సలహా మండలి సభ్యులుగాను వ్యవహరిస్తున్నారు. వారికి వృక్షశాస్త్రం మీద అలాగే ఆయుర్వేద వైద్యం మీద చక్కటి అభిజ్ఞత ఉన్నది. అంతేకాకుండా అభినివేశం కూడా ఉంది వారికి. వారిని మనం ఒక కాసేపు మనం మన సమస్యలు, కొన్ని కొన్ని సమస్యలకి ఏదైనా పరిష్కారం చెప్పడానికి తగినంత సంపద వారి దగ్గర ఉంది. విద్యా సంపద, వినయ సంపద, జ్ఞాన సంపదను దాన్ని మనం కొందలోంచి కొంత తవ్వుకుందాం. అయ్యా babusri గారు నమస్కారం.
అయ్యా నమస్కారం.
ఈ రోజు మిమ్మల్ని కలవడానికి మూల కారణం ఏంటంటే, ఏదో ఒక ఆయుర్వేద విషయంలో ఒక చిన్న అనుమానం ఉంది. ఆ అనుమానం తమరు ఏమైనా తీర్చగలరేమో అనే కోరికతోటి వాళ్ళు మిమ్మల్ని కలవడం జరిగింది. అదేంటంటే, సాధారణంగా స్త్రీలకి కొంతమంది పురుషులకు కూడా కొన్ని కొన్ని చోట్ల అవాంఛిత రోమాలు వస్తాయి. సాధారణంగా జుట్టు రావడం, మీసం రావడం ఇవన్నీ మామూలే.
కామన్.
మీసం మగవాళ్ళకి వస్తుంది కానీ ఆడవాళ్ళకి వస్తే అదొక వింతగా మనకు అనిపిస్తుంది. అలాగే కొంత చాలామందికి ఇష్టం కూడా ఉండదు, అట్లా ఉండడం బాగోదని. మరి కొంతమందికి పాపం ఆడవాళ్ళకి మీసాలు వచ్చే కొంతమంది ఆడవాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకి అలాంటి అవాంఛిత రోమాలు రాకుండా ఉండాలి అంటే, ఏదైనా అవాంఛిత రోమాలు వచ్చిన తర్వాత వాటిని నివారించుకోవటానికి, రాకుండా నివారించుకోవటానికి ఏదైనా అవకాశం ఉందా? అట్లాంటి అవకాశం కనుక ఎక్కడైనా ఆయుర్వేద వైద్యంలో కనిపిస్తుందా? లేకపోతే మన పూర్వులు ఎవరైనా ఇలాంటి చిట్కా వైద్యాలు ఇట్లాంటివి ఏమైనా చేశారా? ఇలాంటివి ఏమైనా మీ దృష్టిలో ఉంటే వాటిని కాస్త మా ప్రేక్షకులకు వివరించవలసిందిగా కోరుతున్నానండి.
మీరు అడిగేది మంచి ప్రశ్న వేశారు. ప్రస్తుత సమాజంలోనండి, ప్రస్తుత సమాజంలో చాలామంది స్త్రీలు అవాంఛిత రోమాలతోటి చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి నివారణగా లేదు, కానీ ఇంకో రకంగా వీరు దాన్ని నివారించుకుంటున్నారు తప్ప ఆటోమేటిక్గా అది నివారింపబడేటువంటి స్థితికి ఎవరు సాధ్యమైనంత వరకు ఎవరు ప్రయత్నం చేయటం లేదు. ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి నాకు తెలిసినంతవరకు నేను పుస్తకాల ద్వారా, పెద్దల ద్వారా తెలుసుకున్న దాన్ని
సాధారణంగా ఇలాంటి వాటికి మన పెద్దలు కొంతమంది చిట్కా వైద్యాలు చెప్తుంటారు ఇళ్లలో, ఏదో ఇట్లా చేస్తే బాగుంటుంది, ఇట్లా చేస్తే అవుతుంది అని.
చెప్తారు. అవును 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 అవును, అదే
అది మనం పెద్దంత ప్రాధాన్యతగా మనం తీసుకోం, కానీ నిజంగా జరుగుతుందండి అట్లాంటి చిట్కా వైద్యాలు.
జరుగుతుందండి, డెఫినెట్గా జరుగుతుంది.
ఇట్లాంటివి ఏమన్నా మీ పెద్దల దగ్గర నుంచి మీరు నేర్చుకున్నది, మీ గురువుల దగ్గర నుంచి నేర్చుకున్నది ఏదైనా ఉన్నట్లయితే.
అదే అయ్యే ఉన్నాయి. అలాగే సార్, తప్పనిసరిగా తప్పనిసరిగా. మీకు ఇక్కడండి అవాంఛిత రోమాలు నివారణకి ముఖ్యంగా మనకి మోదుగ వృక్షం ఒకటి ఉంటుందండి.
మోదుగు చెట్టు అండి.
మోదుగ అంటే మోదుగలో 4 రకాలు ఉన్నాయండి. మోదుగ, ముళ్ళ మోదుగ, ఎర్ర మోదుగ, అంటే తెల్ల మోదుగ అండ్ పసుపు మోదుగ. వీటిల్లో నేను ముళ్ళ మోదుగుని చూశాను. ఎర్ర మోదుగు చాలామంది కనిపిస్తుంది.
ఎర్ర మోదుగ అందరం చూస్తామండి సాధారణంగా.
తెల్ల మోదుగుని ఒక్క మన ఇండోర్లో మాత్రమే చూడగలిగాను, నాకు మొక్క లభ్యం కాలేదు. తర్వాత ఇప్పుడు కొత్తగా పచ్చ మోదుగు ఒకటి నాకు దొరికిందండి. దాన్ని నేనే ఈ మధ్య పర్చేస్ చేశాను. వీటిల్లో గొప్పతనం ఏంటంటేనండి, ఈ మోదుగ ఏ మోదుగు కానివ్వండి, కొంచెం పెద్ద అయిన తర్వాత, ఆ మాట ఎందుకన్నానంటే చిన్న మొక్కను మనం కొమ్మలు విడిచేస్తే మొక్క పాడవుతుంది కాబట్టి మొక్క కొంచెం పెద్ద అయిన తర్వాత దాని కొమ్మలు కానీ కాండాన్ని కానీ సేకరించి ఎండించి దాన్ని భస్మీపట్లం చేయాలండి. బూడిదైపోతుంది. దాన్ని వస్త్రగాళితం చేయాలి, మెత్తని పౌడర్.
దయచేసి వస్త్రకళితం చేసే పద్ధతి కూడా ఒకసారి చెప్పండి, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి వస్త్రకళితం చేయడం అర్థం కాదు.
తెలియదు. వస్త్రము అంటే ఇందాక తెలుసున్నదే గుడ్డ. ఆ గుడ్డలో రెండు పక్కల ఎలా పట్టుకుని ఒకలా పట్టుకుంటారు, రెండోటి ఈ పక్క పట్టుకుంటారు. ఆ గుడ్డలో బూడిదని దాంట్లో వేసి చేతితోటి ఇలాగంటే దీంట్లో ఉన్నటువంటి రజన అనేది పైన ఉండిపోయి ఈ మెత్తని పదార్థం కిందకి చేరుతుందండి. అది ఎంత మెత్తగా ఉంటుందంటే ఫేస్ పౌడర్ సరే అంతకంటే మెత్తగా ఉంటుంది.
మెత్తగా ఉంటుంది.
దాన్ని వస్త్రగాళితం అంటారు. అది అలా వస్త్రగాళితం చేసిన తర్వాత వచ్చిన పౌడర్ని శుభ్రంగా ఒక సీసాలో పెట్టుకొని దాంట్లో నువ్వుల నూనె, అంటే మీకు అవాంఛిత రోమాలు ఎక్కడెక్కడైతే ఎక్కువగా ఉంటే కొంచెం దానికి సరిపడగా, తక్కువగా ఉంటే దానికి సరిపడేట్టుగా కొద్దిగా పౌడర్ వేసుకుని దాంట్లో కొంచెం ఆ నువ్వుల నూనె వేసి కలిపి దాన్ని మీరు ఒక క్రీమ్లా తయారు చేసి ఎక్కడొచ్చిందో అక్కడ దాన్ని రాసి ఇంచుమించుగా 2 నిమిషాలు కానీ 3 నిమిషాలు కానీ దాన్ని రుద్దాలండి. అలాగా దాన్ని మర్దనా చేసి ఉంటాం చూసారా, అలాగా దాన్ని అలాగా ఒక 2 నిమిషాలు పామేసి తర్వాత దాన్ని మీరు వేడి నీళ్ళతో కడిగేయండి. శుభ్రంగా తుడిచేసిన తర్వాత మళ్ళా ఒకసారి అప్లై చేయండి అక్కడ. దానికి మళ్ళా దానికి రాసి 1 అవర్ దాన్ని అలా ఉంచేయండి. ఉంచేసిన తర్వాత వేడి నీళ్ళతో మళ్ళీ ఒకసారి కడిగేసి తుడిసేయండి. తుడిచేస్తే మీకు వెంటనే మీకు కనిపించేది ఏమిటంటే అక్కడ ఎక్కడ ఒక్క రోమం ఉండదండి. పైగా వితౌట్ ఎనీ సైడ్, ఇంగ్లీష్లో చెప్పాల్సి వస్తుంది ఇది, ఎటువంటి బాధ లేకుండా, అయ్యేదో ఊడిపోతున్నాయి కొంచెం చెట్లు మందే అనేటువంటి బాధ కూడా తెలియకుండా ఆటోమేటిక్గా అవి ఊడిపోయి రాలిపోతాయి. అది ఎంత మంచిది అసలు. మీకు ఉన్నటిలో కల్లా కావాలంటే తెల్ల మోదుగు చాలా పవర్ఫుల్ అండి.
అంటే ఎర్ర మోదుగా వాటిని కూడా ఉపయోగించుకోవచ్చు.
వచ్చవచ్చు, కానీ అది బాగా పవర్ఫుల్. తెలుపు సాధారణంగా మనకు దొరకటం లేదు, అంచేత అది లభ్యం కాదు. మీరు పచ్చమోదుగా లేకపోతే మామూలు మోదుగా ముళ్ళ మోదుగా దొరుకుతుంది. రాజమండ్రి ఏరియాలో ముళ్ళ మోదుగు ఉన్నాయి సార్. రాజమండ్రి ఏరియాలో కూడా పచ్చ మోదుగు కూడా దొరికింది. ఇకపోతే మోదుగు ఎలాగని చోట్ల ఉంటుంది. ఈ తెల్ల మోదుగు మటుకు లభ్యం కావటం లేదు. అంచేత తెల్ల మోదుగు కనుక దొరకగలిగితే అంత బాగా పనిచేసేటువంటి ఇంకోటి లేదు సార్ సృష్టిలో. అంత బాగా అది పనిచేస్తుంది. ఇక మీరు ఒకటి ఒకటి ఆలోచించాలి చేసేటప్పుడు కూడా. ఇప్పుడండి ఆ రోమాలు ఎందుకు వస్తాయి అన్నది కూడా మనకు ఒకసారి ఆలోచించుకోవాలి.
అవును.
మనలో ఉన్నటువంటి కణ విభజన జరిగినప్పుడు కొన్ని ఇక్కడ ఉన్నటువంటి పిగ్మెంట్స్ అంటాం, అవి తప్పుగా మారటం వల్ల ఆ రోమాలు వస్తాయి. అంతే తప్ప బాడీలో దానివల్ల అది జబ్బుని కానీ ఇంకోటి కానీ మనం అనుకోక్కర్లేదండి. అది జబ్బు కాదు, విడిపోయినప్పుడు వచ్చేటువంటి విధానం తప్ప వేరే కాదండి.
అంటే ఆ కణాలు విడిపోయేటప్పుడు ఉండే తేడాలు పడడం.
అందుచేత దానికి ఇంతకంటే మంచిది వేరే మనకు దొరకదు. చాలా హాయిగా ఉంటుందండి. రేజర్తో పని కానీ లేకపోతే ఎలక్ట్రానిక్ దాంతో పని కానీ ఉండదండి. చాలా సౌలభ్యంగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది. అంచేత దాన్ని వాడుకుంటే ఆ స్త్రీలు ఆ అవాంఛిత రోమాల నుంచి హాయిగా బయటపడవచ్చు. మీరు ప్రాక్టికల్గా చేసి చూడండి, మీకు ఏదైనా డౌట్ ఉంటే నన్ను అడగండి, సాధ్యమైనంత వరకు మీకు ఏదైనా దొరికితే నన్ను అడగండి, నా సాధ్యమైనంత నేను తెలుసుకుని చెప్తాను. ఒక లేక తెలియకపోతే పక్కన అడిగి తెలుసుకుని మరి మీకు చెప్తాను. అయ్యా మీరు మంచి వేషం వేశారు, ఇది మరి ప్రజలకి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అయ్యా నమస్కారం
అయ్యా, చాలా మంచి విషయం తెలియజేశారండి. నిజంగా నేను ఇంతవరకు వినలేదు, ఉన్నమాట ఉన్నట్టు చెప్తున్నాను, నేను ఇంతవరకు వినలేదు. అలాగే నేను ఎర్ర మోదుగు తప్ప మిగతా మోదుగులు ఉన్నాయని కూడా తెలియదు నాకు. ఎర్ర మోదుగైనా కవి సంప్రదాయం ఉంది, ఒంటి నిండా దెబ్బలు తగిలితే ఎవరికైనా మోదుగు పూచినట్టు పూచాడురా అని చెప్పి ఒక సంప్రదాయంలో వాడతారు.
అంటారు.
అందువల్ల ఎర్ర మోదుగు తెలుసు. సాధారణంగా రోడ్ల పక్కన ఎర్ర మోదుగు చెట్లు చూస్తూ ఉంటాం. చాలా మంచి విషయం చెప్పారు. ఇవి మనకు అవసరం ఉన్నా లేకపోయినా మనకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా కనుక ఇట్లా అవాంఛిత రోమాలు ఉన్నట్లయితే ఈ అవకాశం ఉంది, ఈ పద్ధతిని ఉపయోగించి మోదుగుని కనుక ఉపయోగించుకున్నట్టయితే మనకి ఆ అవాంఛిత రోమాలు తొలగిపోయే అవకాశం ఉంది అన్న సంగతి తెలియజేసేందుకు బాబుశ్రీ గారికి మా కృతజ్ఞతలు.
అయ్యా ఇక్కడ ఇంకొకటి సార్ జస్ట్ మళ్ళీ చెప్తున్నాను, మోదుగండి ఆరోపంగానే కాదండి, మోదుగ ఇస్తరులో కనుక మనం పచ్చి ఆకు ఇస్తరులో కనుక మనం భోంచేస్తే మనకు ఉన్నటువంటి కామవాంఛలు ఎన్ని రోజులైతే మీరు దాంట్లో ఎన్ని పూటలు భోంచేస్తే అన్ని పూటలు కూడా మీకు ఆ కామవాంఛ లేకుండా చేసేటువంటి దివ్య లక్షణం ఉన్నటువంటి మొక్క ఈ మోదుగ మొక్క.
చెప్పండి. అవును,
ఇది కూడా కొంచెం గమనించండి అయ్యా.
అవునండి, చాలా మంచి విషయం చెప్పారు. సన్యాసులకి ఒక నియమం ఉంది, వాళ్ళు మోదుగాకుల్లోనే భోజనం చేయాలని ఒక నియమం ఉంది. అది ఇందుకోసమే ఆ నియమాన్ని ఏర్పాటు చేశారు.
అంతే అంతేనండి, అంతేనండి, దానికోసం.
చాలా మంచి విషయాలు చెప్పారండి. నిజంగా మన పూర్వీకులు, మన ఋషులు వాళ్ళందరూ కూడా ప్రకృతి మీద ఎంత పరిశోధన చేశారో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. చాలా మంచి విషయాలు తెలియజేశారు. సెలవు అండి.
అయ్యా అయ్యా నమస్కారం.